Om Siddhakriya Babaji Namaha. Om Siddhakriya Babaji Namaha. Om.
Hari Om Gurudev, Hari Om Sairam. మా సద్గురుదేవులైనటువంటి శ్రీ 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 పరమహంస అవతార వేదానంద సరస్వతి దిగంబర నాగా బాబాజీ మహారాజ్ గారికి నా యొక్క ఆత్మ ప్రణామములు.
అయితే మా పక్కన ఇల్లు ఏదో
నేను మొట్టమొదటి నుండి కూడా నాకు గురువులంటూ తెలియదు. నేను సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగంలో చేస్తున్నాను. అయితే అప్పటికి సింహాచలం వచ్చిన తర్వాత మేము సత్యసాయి ఆర్కెస్ట్రాలో ఉండేటప్పుడు మేము నగర సంకీర్తన, నామ సంకీర్తన చేసే టైంలోనే అలా అలాగా గురువుల తాలూకా ఏంటి అనే దాని గురించి మాకు కొంత అవగాహన ఉండేది.
నాకు వాళ్ళు ఎవరు వాట్సాప్లో పెట్టాను. కానీ మీరు చెప్పిన పేర్లు మరి మీరు చెప్పిన
సో ఈ ప్రకారంగా ఉంటూ మేము సింహాచలంలో ఉంటూ ఒక సిటీలో అనుకోకుండా ఈ సత్సంగాల్లో గురూజీ తాలూకా ప్రసంగం వినడం జరిగింది.
అమ్మా,
అప్పుడు నేను గురువు గారి తాలూకా ప్రసంగానికి ఆకర్షితునయ్యాను. ఆ ప్రకారంగా నాకు ఈయన పరిచయం అయ్యారు.
అంటే ఎంత
తదుపరి వాసు నీరజ వాళ్ళు కూడా ప్రత్యేకించి ఆయన గొప్పతనాన్ని వివరించి చెప్పి వాళ్ళ ఇంట్లోనే మేము
4 7
మాకు మంత్రదీక్ష కూడా తీసుకోవడం జరిగింది. తదుపరి 2022 ఇక్కడ గంపలగూడెంలో ఇక్కడ ఆశ్రమం ఇక్కడ స్టార్ట్ చేసినప్పటికీ మేము గురువుగారి తాలూకా
పేర్లు వాళ్ళ మేము కూడా విజయవాడలోనే ఉంటానమ్మా. మా ఇంటి అక్కడే
రావడం, అక్కడ అవతరణోత్సవంకి మొట్టమొదటిగా వచ్చాము.
నాకు
అక్కడ నాకు కర్మ సన్యాస దీక్ష కూడా నాతో పాటుగా మా శ్రీమతి కూడా ఒకేసారి తీసుకోవడం జరిగింది.
మేము చాలా తక్కువ ఈ ఆశ్రమంలో ఉంటాం. విజయవాడ దగ్గర ఆశ్రమంలో మేము ఉంటాం.
అప్పటి నుండి నాకు గురువుగారి తాలూకా సాన్నిహిత్యం ఇంకా దగ్గర అయ్యింది, ఎక్కువ ఇంకా క్లోజ్నెస్ పెరిగింది.
మరి మాకేదో మీకు కావాలి.
సో నిరంతర సాధన కూడా మేము చేసుకోవటము, అలాగే నా వృత్తిపరంగా ఆఫీస్కి వెళ్ళి రావటం ఉదయం సాయంత్రం కూడా.
ఏమో మీరు డైరెక్ట్గా మీ వాళ్ళు వెళ్ళాక అక్కడ చెప్తే చెయ్యండి అమ్మా. చెయ్యండి, మీకు
ఇంతవరకు మేము పూర్వం కూడా ఎన్నో విధాలుగా కొన్ని సమస్యలతో ఉండే వాళ్ళని రియల్గా. ఆ సమస్యలన్నీ గురువు తాలూకా సాన్నిహిత్యం వచ్చిన తర్వాత అవన్నీ కనుమరుగైపోయాయి. వాస్తవంగా చెప్పాలనుకుంటే ఎన్నో చెప్పాలంటే నాకు అటు ఫ్యామిలీ పరంగా కానీ ఇటు ఫ్రెండ్స్ కానీ ఉన్నా కానీ నాకు ఎవరు కూడా సరైన సపోర్ట్ అంటూ లేదు. అప్పుడు గురువుగారిని పట్టుకున్నాను. నాకు లైవ్లో లివింగ్ గురువు కావాలనుకున్నాను. సో అప్పటి నుండి శ్రీ వేదానంద సరస్వతి మహారాజే నాకు సద్గురువుగా తీసుకున్నాను. సో ఇంకా ఎప్పుడు కూడా నాకు ఆయన చక్కగా ఆయన మనస్ఫూర్తిగా నన్ను పలకరించడం, ఆశీర్వదించడం, ఆయన అంటే చాలా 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 దగ్గర అయిపోవడం నాకు ఆనందం. అప్పటి నుండి నిరంతర సాధన చేసుకోవడం, ఎప్పుడు ఏ టైంకి ఏ కష్టమైనా సరే ఫోన్ చేస్తే చాలు మనకి ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అవ్వటం, అక్కడి నుండి నాకు సలహాలు ఇవ్వటము. సో అక్కడి నుండి మేము విజయవాడకి గురు పౌర్ణమి కానీ అవతరణోత్సవం కానీ మన నిరంతరం రావటము, ఆయనకి అలాగే ఆయనతో పాటుగా కొన్ని యాత్రలు కూడా చేయటము, ఆ యాత్రలు కూడా వెళ్ళటము చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. ఇప్పుడు ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాల్లో 2 డేస్ నుండి హోమాలు, నిత్య కార్యక్రమాలు అన్నీ చక్కగా జరుగుతున్నాయి హ్యాపీగాను. ఈరోజు చక్కగా ఆయనకి ఆయన గురుచరణాలకి నా యొక్క ప్రణామాలు తెలుపుకుంటూ హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. సాయిరామ్.